నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. విజయవాడలో దాదాపుగా ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్న ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు ఇప్పుడు ఈ పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు మున్సిపాలిటీలకు విస్తరించారు. ఈ ఉద్యమం కేవలం ఒక నగరానికి మాత్రమే పరిమితం కాకుండా సమాజంలోని శ్రమజీవుల సంక్షేమం కోసం నడుస్తున్న ఒక పెద్ద ఉద్యమంగా మార్చారు. ఇప్పుడు kadapa జిల్లాలో కూడా కార్మికులు రోడ్డెక్కారు. తమ హక్కుల కోసం, తమ ప్రాథమిక అవసరాల కోసం ప్రభుత్వం స్పందించకపోతే ఎలా అంటూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. వారి వేదన మనసును కలిచివేస్తోంది. పప్పు, మిరప ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయంటూ విమర్శిస్తున్నారు. స్కూల్ ఫీజులు ఊహించలేని స్థాయిలో పెరిగిపోతున్నాయంటూ ధ్వజమెత్తారు. కానీ వారు తీసుకునే వేతనం మాత్రం నెలకు కేవలం పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే. ఈ మొత్తంతో ఒక కుటుంబం ఎలా బ్రతకగలదు అన్న ప్రశ్నను ప్రతి కార్మికుడు గలమెత్తి వినిపిస్తున్నాడు. ఒక రాజకీయ నాయకుడైనా ఈ జీతంతో బ్రతకగలడా అంటూ వారు నేరుగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇది కేవలం ఆర్థిక సమస్య మాత్రమే కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. ఈ నిరసనకు సిఐటియు పూర్తి మద్దతు ప్రకటించింది. మున్సిపల్ జిల్లా కార్యదర్శి ఎం విజయ్ భాస్కర్ స్వయంగా ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నారు. ఇది ఒక జిల్లాకే పరిమితమైన అంశం కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా వందలాది కార్మికుల జీవనాధార సమస్య. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఈ ఉద్యమం మరింత ఉధృతంగా మారుస్తామంటూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కార్మికులు నిత్యం బాధలు పడుతూనే ఉన్నారంటూ తమ ఆవేదనను వినిపిస్తున్నారు.
ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ మహానగరంలో దాదాపు ఇరవై రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. kadapa నగరానికి సంబంధించి, kadapa జిల్లాకు సంబంధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు మున్సిపాలిటీలలో రెండు రోజులుగా సమ్మె జరుగుతూ ఉంది. ఈరోజు రెండో రోజు చేరుకునింది. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టి ఈరోజు వాళ్ళ సమస్యలు పరిష్కారం దిశగా ఆలోచించకుండా ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ ఉంది. కాబట్టి మేము ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు మా వేతనాలు పెంచాలని రోడ్లపైకి వచ్చినాం. కాబట్టి ఈరోజు మేమేం గొంతెమ్మ కోరికలు కోరడంలే. ఈరోజు ఉన్న ధరలు ఎట్లున్నాయి, పప్పు ఉప్పు మిరపకాయ ఎట్లుంది, స్కూల్ స్కూల్ ఫీజులు ఎట్లున్నాయి, పాల లెక్క ఎట్లుంది, లేకపోతే మిగతా హాస్పిటల్ ఖర్చులు ఎట్లున్నాయి. ఈరోజు మా జీతం ఎంత, పదమూడు వేల ఎనిమిది ఎనభై ఏడు రూపాయలతో ఎవరైనా ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ ఎవరైనా ఈ జీతంతో బతకగలరా? నేను సవాలు విసురుతా ఉన్నా, మీరు బతికి చూపిస్తే గినా నేను మీ కాళ్ళు పట్టుకుంటా. ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు ఆరు సంవత్సరాలుగా వేతనాలు పెంచండి మహాప్రభు అని జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు ఎంత ప్రాధేయపడతా ఉన్నా, వేడుకుంటా ఉన్నా, నిరసనలు చేస్తా ఉన్నా, ధర్నాలు చేస్తా ఉన్నా పట్టించుకోకుండా ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఈరోజు సంక్షేమ పథకాలు కూడా అమలు చేయకుండా ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులను పారిశుద్ధ్య కార్మికులకేమో అమలు చేస్తూ ఆ ఇంజనీరింగ్ కార్మికులకు అమలు చేయకుండా ఈరోజు విభజించు పాలించు అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. ఈ రోజుకి వేతనాలు వేతన సవరణ బోర్డు కూడా ఇంతవరకు ఇరవై సంవత్సరాలు అయింది, ఇంతవరకు పే రివిజన్ కమిషన్ కూడా వేయలేదు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. ఈరోజు ఏమన్నా మున్సిపాలిటీలు కానీ ప్రభుత్వాలు కానీ అవి అమలు చేస్తూ ఉన్నాయా? ఈరోజు ఐదేళ్ళలో, మూడేళ్ళలో, రెండేళ్ళలో పదవిలో ఉండే నాయకులకు ఈరోజు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు, లక్షల రూపాయలు ఈరోజు వేతనాలు ఇస్తూ ఉన్నారు. మరి జీవితాంతం ముప్పై ఐదేళ్ల సర్వీసు వరకు, అరవై ఏళ్ళు, అరవై రెండు ఏళ్ళ సర్వీసు వరకు మేము ఈరోజు ప్రజలకు ఊడిగం చేస్తూ ఉన్నాం. ఈరోజు మా వేతనాలు ఎట్లున్నాయి? భూమిని తాకుతూ ఉన్నాయి. మీ వేతనాలు ఎట్లున్నాయి? ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. మరి మాకు వేతనాలు పెంచాల్సిన అవసరం లేదా? కాబట్టి ఈరోజు మేము ఒకటే కోరుతా ఉన్నాం, జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు అయ్యేంత వరకు ఈరోజు నగరంలోకి మినిస్టర్లు, ముఖ్యమంత్రులు వస్తే ఈరోజు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేది ఆర్టి హార్టికల్చర్ కార్మికులు. ఈరోజు లైటింగ్ బాగా ఉండాలంటే ఈరోజు లైటింగ్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాటరు ప్రాణాలకు తెగించి ఈరోజు లైటింగ్ ప్రాణాలకు తెగించి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు వేతనాలు పెంచాల్సిన అవసరం లేదా? ఈరోజు ప్రభుత్వాలు ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి? కాబట్టి ఈరోజు మేము రోడ్లపైకి వచ్చి ఈరోజు సమ్మె కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ సమ్మె ఈరోజు సాగిపోదు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు ఇంతవరకు చర్చలు కూడా పిలిచలే. ఈరోజు మీరు ఈ రోజు నుంచి చెప్తా ఉన్నాం, మీరు ప్రభుత్వం స్పందించి చర్చలకు పిలిచి ఆహ్వానించి పరిష్కార దిశగా ఆలోచించకపోతే ఈ సమ్మెను మరింత ఉధృతం చేసి ఎమ్మెల్యేల ఇల్లు ముట్టడిస్తాం, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
పరిష్కరించాలి మున్సిపల్ యూనియన్ కార్మికుల సమస్యలను. అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును. అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును. సంక్షేమ పథకం ముప్పై ఆరును. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందలు. పరిష్కరించాలి మున్సిపల్ యూనియన్ కార్మికుల సమస్యలను. అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును.
కామ్రేడ్, గత ముప్పై రెండు రోజుల నుంచి నిరసనల కార్యక్రమం తెలియజేస్తున్నాము. మన పన్నెండవ తేదీ అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి వచ్చాము. ఇంతవరకు గవర్నమెంట్కి ఎటువంటి కానీ ప్రభుత్వానికి ఎటువంటి నిమ్మకు నీరెక్కట్లేదు. వాటర్ ఇదేమి, లైటింగ్ ఇదేమి, నర్సరీ ఇదేమి, ఇంజనీరింగ్ కార్యక్రమం మొత్తం టోటల్ అన్ని విధాలుగా రోడ్ల మీద పడినారు. ఈరోజు ఆరున్నర సంవత్సరం అయ్యి జీవో పాస్ అయ్యి జీవో ముప్పై ఆరు ప్రకారము కనీస వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని గవర్నమెంట్కు ఆరున్నర సంవత్సరం నుంచి కాళ్ళు పట్టుకొని ఎడుకుతున్నాం. ఇంతవరకు మా జీవో అమలు చేయలేదు. మేము పద్దెనిమిది వేల రూపాయల జీతంతో ఏ విధంగా పోతుంది? ఒక ఎమ్మెల్యే కారు ఖర్చు వచ్చేసి సంవత్సరం నెలకు వచ్చేసి అరవై ఐదు రూపాయలు పెట్రోల్ ఖర్చు ఇస్తుంది, డీజిల్ ఖర్చు ఇస్తుంది.
పెట్రోల్ డీజిల్ ఖర్చు వచ్చేసి ఒక ఎమ్మెల్యేకి వచ్చేసి అరవై ఐదు వేల రూపాయలు డీజిల్ ఖర్చు వస్తుంది. జీతం వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు జీతం ఉంది. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు శాలరీ తీసుకుపోతాండ్రు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఆ సుప్రీంకోర్టు ఎప్పుడూ అనుమతి ఇచ్చినా కూడా ఈరోజు ఇరవై నాలుగు వేల ఐదు వందలు జీతం ఇచ్చేదానికి గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, ముందు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, అదే పోయింది, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, అది పోయింది, ఇప్పుడు వచ్చేసి కూటమి గవర్నమెంట్ వచ్చింది. కూటమి గవర్నమెంట్ ఉంది, ఏమీ లేదు. కార్మికులు కావడం లేదా? వాటర్లు అంటే ఏంది అనుకున్నారు? కార్మికులకు అవసరం లేదా? కార్మికులు రోడ్డు ఎక్కి ఈ సిచ్యువేషన్ వచ్చిందంటే బతలేని స్థితిలోనే కదా ఈరోజు వచ్చింది. ఈరోజు బతకలేకనే కదా పొట్ట చేతిలో పెట్టుకొని ఈరోజు చేతికి వచ్చాము. పద్దెనిమిది వేల ఐదు వందల్లో వచ్చేసి డీజిల్ పెట్రోల్ ఖర్చు బండికి వచ్చేసి నాలుగు వేల రూపాయలు నెలకు పోతుంది. ఇంటి బాడుగ వచ్చేసి ఆరు వేల రూపాయలు పోతుంది. రెండు వేలు పదహైదు వందలతో సంసారం ఏం జరిగింది జరుగుతుంది. ఎవరికి సొంత గృహం లేదు. మున్సిపల్ ఆఫీస్లో పనిచేసేవానికి సొంత గృహం ఏమి లేదు. అందరు రెంట్తోనే ఉండాల్సిందే. మిగతా సంసారంగా చెవి జరగాల. ఒక ఆడ మనిషికి వచ్చేసి బయట కూలికి పోతే ఎనిమిది వందల రూపాయలు కూలి ఇస్తాను. ఈ రోజు వచ్చేసి ఐదు వందల రూపాయలు కూలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ రోజు ఇరవై ఎనిమిది గంటలు పని చేయ ఇరవై నాలుగు గంటలు పని చేయాలని చెప్పినారు. ఇరవై నాలుగు గంటలు పని చేస్తున్నాం. ఇది ఒక రోజు వెయ్యి రూపాయలు కూలీ లేరా? ఒక ఒక వర్కర్గా గుర్తించలేదా? ఇది మేము గవర్నమెంట్కి ఎనిమిది చేసుకునేది, మన కూటమి ప్రభుత్వానికి ఎనిమిది చేసుకునేది. దయచేసి ఉంచి మా సమస్యలు వెంటనే చర్య తీసుకోవాలని, మా సమస్యలు తెంచాలని మేము కోరుతున్నాం. మేము సమ్మెలోకి రావాలని లేదు, పబ్లిక్ని ఇబ్బంది పెట్టాలని లేదు. ఈరోజు జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాటర్ లేక రకరకాల ఇబ్బంది పడుతున్నారు. పనులు పోయి ఉంటారు, పొద్దున్న నీళ్ళు వచ్చి పట్టుకొని పని పనులు పోయి ఉంటారు, సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చేవాళ్ళు సాయంత్రం పట్టుకొని ఉంటారు. ఈరోజు నీళ్ళు లేక వాళ్ళ అవస్థ చాలా ఉంది. మమ్మల్ని దయ ఉంచి మా సమస్యను పరిష్కారం చేసి జనాలను ఇబ్బంది పెట్టుకోవాలని కోరుకున్నాను. నా పేరు బ్రహ్మారెడ్డి, జిల్లా సహాయ కార్యదర్శి సిఐటి.
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును. అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును. సంక్షేమ పథకం ముప్పై ఆరును. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందలు. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును.
A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా kadapa జిల్లాలో kadapa నగరంలో రెండో రోజుకు సమ్మె చేరుకోవడం జరిగింది. ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీర్ కార్మికుల కనీస వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులకు పనిచేస్తున్న కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. అదేవిధంగా రిటైర్డ్ అయిన కార్మికులకు రిటైర్డ్ బెనిఫిట్ ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే కార్మికుడు చనిపోతాడో వాళ్ళ మట్టి ఖర్చులు పదహైదు వేలు ఉండేది ఇరవై వేలు పెంచమని ఈ డిమాండ్ల మీద సమస్య ఈ సమస్యల మీద అనేక రూపాలలో రాష్ట్ర ప్రభుత్వానికి విన్నతించుకున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ గత్యంతరం లేక ఈరోజు సమ్మెలోకి దిగినాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే మా సమస్యలు పరిష్కరించే విధంగా చర్చలు జరిపి మా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. అలా లేని పక్షంలో ఈ నెల పదహారవ తేదీ నుంచి కూడా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులను కూడా సమ్మెలోకి దించుతాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వందే బాధ్యత తప్పక మున్సిపల్ కార్మికులది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని తెలియజేస్తున్నాం. నా పేరు Keshava, A P municipal workers and employees federation C I T U Kadapa నగర ప్రధాన కార్యదర్శి.
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును, సంక్షేమ పథకం ముప్పై ఆరును, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందలు పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును.
ఈరోజు మున్సిపల్ కార్మికులు రోడ్డు మీదకి వచ్చిందంటే మన సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, మన deputy C M Pawan Kalyan sir, వీళ్ళు ఎందుకు మన మున్సిపల్ కార్మికులు కంటే చిన్న చూపు చూస్తున్నారో అర్థం కావడం లేదు. మేమేం గొంతమ్మ కోరికలు ఏమి కోరడం లేదు. మాకు జీతాలు పెంచండి అయ్యా, మేము ముప్పై సంవత్సరాల నుంచి పనులు చేస్తున్నాము. ఎనిమిది వందల రూపాయల జీతం నుంచి ఈ రోజుకి పదమూడు వేలు వచ్చింది మాకు జీతము. రాష్ట్ర స్టేట్ వైడ్లో మొత్తం మనం అడిగేది ఒకటే, ఇరవై ఆరు వేలు జీతం చేయమని చెప్పడం అడుగుతున్నాము. మీరు మున్సిపల్ కార్మికులకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారో అర్థం కావడం లేదు. తల్లికి వందనం అనేది ప్రతి పిల్లోడికి చేరాలని మీరే చెప్పారు నారా లోకేష్ గారు. మీరు ఈరోజు మున్సిపల్ కార్మికుల పిల్లలకు తల్లికి వందనం లేకుండా చేశారు. ఒక్కొక్క స్కూల్లో ఒక క్లాస్లో ఇరవై మంది పిల్లలకు తల్లికి వందనం పడినప్పుడు మున్సిపల్ కార్మికుల పిల్లలకు ఇద్దరు ఉంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు మీరు బాగా ఆలోచించండి. తల్లికి వందనం కూడా మనకు పడాల్సిందే. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మా మున్సిపల్ కార్మికులు స్టేట్ వైడ్ ఇది ధర్నా ధర్నా ధర్నాలు చేస్తున్నాము. ప్రతి మున్సిపల్ కార్మికులు ఇబ్బంది పడుతున్నారంటే మీ వల్లే ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈరోజు కడపలో నీళ్లు లేకుండా, స్ట్రీట్ లైట్లు వెలగకుండా ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నారంటే మీ వల్లే జరుగుతుంది. దయచేసి మాకు ఏదో ఒక నిర్ణయం తీసుకొని మాకు జీతాలు పెంచాలని, మా సర్వీస్ని బట్టి రెగ్యులర్ చేయాలి. ఈ కూటమి ప్రభుత్వం అన్నా ఆలోచించండి. వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, అది పోయింది, మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటున్నారు. మీరు ముగ్గురు మున్సిపల్ కార్మికులకు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని జీతాలు తొందరగా పెంచాలని కోరుకుంటున్నాము. కడపలో ఇబ్బంది చాలా అయిపోతుంది. కడప జిల్లా స్టేట్ వైడ్ మొత్తం మేము మున్సిపల్ కార్మికులందరము ధర్నాలో వచ్చాము. దానికి కారణము ఈ రాష్ట్ర ప్రభుత్వందే. మీరు తొందరగా ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని మాకు జీతాలు పెంచాలని కోరుకుంటున్నాం. నా పేరు అజీముద్దీన్ బాషా, లైటింగ్ సెక్షన్, కడప కార్పొరేషన్లో పని.